యేసు జీసస్ క్రీస్తు పూర్వం సున్నా నుండి క్రీస్తు శకం ఇరవై ఆరు ముప్పై ఆరు వరకు నజరేయుడైన యేసుగా కూడా పిలవబడే ఈయన పేరిట పౌలుగారిచే అంతియోకయలో యేసు వారి శిష్యులకు క్రైస్తవులు అనే పేరు పెట్టరు. ఈయన యేసు క్రీస్తుగా కూడా వ్యవహరించబడతాడు. క్రీస్తు అన్న పదము గ్రీకు భాషలో క్రీస్తోస్ ఆభిషిక్తుడు నుండి పుట్టింది. ఇది హీబ్రూలో మెసయ్యా కు సమానం. కావలి పట్టణంలో క్రిస్మస్ మరియు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కావలి పట్టణంలోని పలు చర్చిలను ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సందర్శించి క్రిస్టియన్ సోదరీ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
యేసుక్రీస్తు తెలిపిన ప్రేమ, శాంతి, క్షమాగుణం వంటి విలువల్ని అనుసరిద్దామని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు క్రైస్తవ సోదరులకు పిలుపునిచ్చారు. యేసుక్రీస్తు బోధించిన సమానత్వం, సోదరభావం వంటి విలువలు ఆచరిస్తూ ముందుకు వెళ్దామని అన్నారు. ప్రపంచ మానవాళికి అత్యుత్తమ జీవన మార్గాన్ని చూపించి దైవ కుమారుడిగా ఆరాధించబడుతున్న యేసు క్రీస్తు జన్మదినం క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులందరికీ ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం ఆయన కావలి పట్టణంలోని కచేరీ మెట్టలో గల సదరన్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్, వెంగళరావు నగర్లోని అపోస్తుల ఆశీర్వాద మందిరం, షాలేము క్రైస్తవ ప్రార్థన మందిరం, తుఫాన్ నగర్లోని షాలోము బాప్టిస్ట్ చర్చి, ఉదయగిరి బ్రిటి సమీపంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్, ఏబిఎన్ కాంపౌండ్లోని జో లూయిస్ మెమోరియల్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్, కచేరీ మెట్టలోని చర్చ్ ఆఫ్ క్రైస్ట్, తుఫాన్ నగర్లోని క్రైస్తవ సంఘం తదితర చర్చిలలో జరిగిన ప్రార్థనల్లో ఆయన పాల్గొన్నారు.
వారి అడుగుజాడల్లో మనందరం కూడా నడుస్తూ, వారు మనందరి కోసం ఏ విధంగా అయితే జీవించి కష్టాల్ని పడి సిలువను ఎక్కారో, మనందరం వారిని చూసి నేర్చుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కరిని ఎదుటి వ్యక్తుల్ని ప్రేమిస్తూ మన మనసుని నిర్మలంగా ఉంచుకుంటూ, శరీరానికి జబ్బు రావచ్చు కానీ మనసుకి జబ్బు రాకూడదు.
కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సర్వ మానవాళికి శాంతి సందేశాన్నిచ్చిన యుగకర్త యేసు క్రీస్తు జన్మదినం ప్రపంచానికి పండుగ దినమని అన్నారు.
శరీర జబ్బులు తగ్గించేదానికి డాక్టర్లు ఉన్నారు, మానసిక జబ్బులు తగ్గించేదానికి యేసు యేసు ఉన్నారు.
ప్రేమ మార్గంలో ఎవరి మనసునైనా జయించవచ్చునని తన జీవితం ద్వారా నిరూపించిన క్రీస్తు మార్గంలో నడుస్తూ సాటి మనిషికి మేలు చేయడమే మన ముందున్న కర్తవ్యమని తెలిపారు. ప్రేమ, కరుణ, సహనం, దయ, త్యాగ గుణాలను అలవాటు చేసుకుని జీవితాన్ని శాంతిమయం చేసుకుందామన్నారు. సర్వమానవాళికి మేలు కలగాలని ప్రభువును ప్రార్థిద్దామన్నారు.
అలాగే సార్కి ఆహ్వానిస్తుంది. చైర్మన్ గారు మరియు పాస్టర్ గారు ఇద్దరు కలిసి సార్కి గార్లెండ్తో సన్మానించవలసిందిగా.
శాలువతో సత్కరించవలసిందిగా చైర్మన్ గారిని మరియు కమిటీ వారిని కోరుతున్నాను. కమిటీ వాళ్ళు రండి ముందుకి.
ఎన్నిక చేసుకుని తండ్రి మీరు నిలబెట్టుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రభు, వారి ఆధ్వర్యంలో తండ్రి మంచి పరిపాలన అందించడానికి తండ్రి మీరే సహాయం దయచేయమని, ఇదిగో తండ్రి అధికారుల నిమిత్తమై తండ్రి అదే రీతిగా క్రిస్మస్.
ఏది అవసరమైనా మనం సంపూర్ణంగా వారి దగ్గర నుంచి పొందవచ్చు. నాకు తెలిసిన వరకు ఎవరు.
షారోన్ లోకల్ చర్చి వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తోంది. అలాగే శివప్రసాద్ రెడ్డి గారికి, రాజ్ కుమార్ గారికి ప్రత్యేక దయచేసి కొంచెం ఒక గ్రీటింగ్స్ తెలియజేస్తాను. ప్రేమ కలిగిన ఎమ్మెల్యే మన మధ్య ఉన్నాడు. వారి మాటలు విన్నాం కదా, పేదవాళ్ళకి సాయం చేయటం. ఎందుకంటే వారు కాలేజీ లెక్చరర్గా ఉన్నప్పుడు నాకు తెలుసు, వారు చాలా దీనస్థితిలో నుంచి దేవుడు ఆశీర్వదించాడు. వారి కష్టాలు తెలుసు, కన్నీళ్ళు తెలుసు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు మనందరికీ శివకారం రెడ్డి గారు సార్.
అందరికీ యేసు జన్మ మనందరికీ వందనాలు. వారి జన్మదినాన్ని సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యేసుక్రీస్తు బిడ్డలైన మనందరం కూడా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన వారి జన్మని పురస్కరించుకొని మనం జరుపుకుంటున్నటువంటి అత్యుత్తమైనటువంటి పర్వదినం యేసు యొక్క జన్మ. ఈ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరి జీవితాల్లో ఆనందాలు ఉండాలని, అందరూ ఆనందంగా జీవించాలని, ప్రపంచ వాళ్ళ మానవాళి శాంతి, దాతృత్వం, దయ అన్నీ కలగలిపిన మనుషులుగా, ఎదుటి వ్యక్తులను ప్రేమించేటువంటి వ్యక్తులుగా అందరం కూడా జీవించాలి. కల్మషాలు పెరిగిపోతున్న తరుణంలో, ఒకరినొకరు మోసం చేసుకున్న తరుణంలో, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి చెడిపోతున్న తరుణంలో వీళ్ళందరికీ దయ, జాలి, కరుణ, ప్రేమ అన్నీ అందించేందుకు జన్మించిన మన దూత యేసు. అటువంటి మహానుభావుని యొక్క అడుగు జాడల్లో, వారి ఆశయ సాధనలో, వారి సూచనలతో వారు ఏ విధంగా అయితే మన కోసం రక్త తర్పణం చేశాడో, వారు మన కోసం మన జీవితాలన్నీ కూడా బాగుండాలని మనందరినీ దీవించేందుకు ఒక ధృవతారగా మిగిలిపోతూ రక్త తర్పణం మధ్య మనకి ఈరోజు శాంతిని ప్రసాదించాడు. మనందరం కూడా ఈరోజు యేసుక్రీస్తు జన్మ సందర్భంగా మనందరం కూడా చిన్నవాడిని ప్రేమించాలి, పేదవాడిని ప్రేమించాలి, పేదరికంలో ఉన్నవాడిని ఆదుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, ఎదుటి వ్యక్తిని అభిమానించాలి, ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి, ఎదుటి వ్యక్తికి దయని పంచాలి, ఎదుటి వ్యక్తికి మంచి లక్షణాలు నేర్పి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించే విధంగా ఉండే విధంగా ఈరోజు యేసుక్రీస్తు చూపిన మార్గంలో మనందరం కూడా నడవాలని, మనలో ఉండేటువంటి చెడ్డ గుణాలను పక్కకు త్రోలి మంచి లక్షణాలను నేర్చుకుని మనం జీవించాలని అందరినీ కూడా ఈ సందర్భంగా యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా మరొకసారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యేసు బిడ్డలుగా ఉన్నటువంటి మనందరూ కూడా, ముఖ్యంగా ఈ క్రిస్టియానిటీలో నేను చూసినటువంటి లక్షణాల్లో ప్రధాన లక్షణం ఎదుటి వ్యక్తిని ప్రేమించటం, ఎదుటి వ్యక్తిని ఆనందింప చేయటం కొరకు తను సంపాదించిన సంపాదనలో కొంత దేవుడి కోసం వెచ్చించటం, పదో వంతు భాగాన్ని దేవుడి కైంకర్యాల కోసం కేటాయించటం, ఎక్కడ పేదవాడు ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది పడుతున్న పేదవాడిని ఆర్థికంగా సహాయం చేసి వాడిని కూడా సమాజంలో బతికేటట్టుగా, ఆనందంగా జీవించేటట్టుగా మీరు తీసుకునే నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం.
ఒక మనిషికి ఇబ్బందులు ఉంటే ఆరోగ్యపరంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, కుటుంబంలో ఏదైనా అశాంతి జరిగిన రోజున పాస్టర్లు కానీ లేదా అందరు పెద్దలు వెళ్ళి ఆ ఇంటికి ధైర్యం చెప్పి, మేమందరం ఉన్నాము, మనందరికీ ఒక దేవుడు ఉన్నాడు, ఆయన ఆశీస్సులు మీ కుటుంబానికి తప్పకుండా ఉంటాయని చెప్పి మీరు చేసేటువంటి ప్రేయరు, మీరు దీవించే దీవెనలు ఆ కుటుంబానికి డాక్టర్ ఏ విధంగా అయితే మెడిసిన్ ఇచ్చి జబ్బును తగ్గిస్తున్నాడో దానికంటే కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచి మా వెనక ఇంతమంది ఉన్నారు, కుటుంబ సభ్యులే కాదు ఈ సమాజం అంతా మా వెనక ఉంది, యేసుక్రీస్తు బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరూ నా కోసం బతుకుతున్నారు, నా కోసం.